TV four Telugu news కి స్వాగతం. ఖమ్మం సఖీ జాతీయ మహిళా మండలి సెంట్రల్ ఆఫీసులో పన్నెండు వందల కుటుంబాలకు సేవ చేసిన పోస్టర్ను సోమవారం ఆవిష్కరించడం జరిగింది. సఖీ జాతీయ మహిళా మండలి పదివేల పోస్టర్లను ప్రింటింగ్ చేయడం, సంఘ కార్యాలయంలో వాటిని ఆవిష్కరించడం జరిగింది. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనే దృక్పథంతో సఖీ జాతీయ మహిళా మండలి ముందుకు పోతుంది. సఖీ జాతీయ మహిళా మండలి దారిద్ర రేఖకు దిగువ ఉన్న వారిని, వికలాంగులను, వితంతువులను, వృద్ధులను, అనాథ బాలబాలికలను ఆదుకోవడం జరుగుతుందని ఫౌండర్ అండ్ చైర్మన్ నరాల సత్యనారాయణ సూచించారు. నవంబర్ ఇరవై ఐదవ తారీఖున ఖమ్మం చెరుకూరి తోటలో వనభోజనాలను ఏర్పాటు చేశారు. ఇరవై ఎనిమిదవ తారీఖున భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏర్పాటు చేశాం. డిసెంబర్ తొమ్మిదవ తారీఖున విశాఖపట్నంలో వనభోజనాలు ఏర్పాటు చేశాం. హైదరాబాద్ లో వనభోజనాలు కూడా పూర్తి చేశామన్నారు. సఖీ జాతీయ మహిళా మండలి మహిళల యొక్క సంస్కృతి ఆచారాలను పాటిస్తూ ముందుకు పోతుంది. ఏ పండుగలు వచ్చినా, ఏ ఆచార సాంప్రదాయాలు వచ్చినా సఖీ జాతీయ మహిళా మండలి పాటిస్తూ ముందుకు పోతుంది. పన్నెండు వందల కుటుంబాల నుండి పన్నెండు వేల కుటుంబాలకు, పన్నెండు లక్షల కుటుంబాలకు, పన్నెండు కోట్ల కుటుంబాలకు సేవా కార్యక్రమాలు చేసుకోవాలని సఖీ జాతీయ మహిళా మండలి national founder and chairman Narala Satyanarayana సూచించారు. ఈ కార్యక్రమం అనికా గౌరి, రాయల సంధ్య, దిరిశాల ఉమ, రణబోతల ఉమ, వినగాల పద్మావతి, మహేశ్వరపు మాధవి, సిహెచ్ నాగమణి, బాసపంగు రమాదేవి, సిరిపాల నాగమణి, శుభకోటి రేణుక, ఖమ్మంపాటి కమల, జీత్ లక్ష్మి, జీత్ సంగీత, కాకుమాను శ్రీలక్ష్మి, ఉటుకూరు నందు పాల్గొన్నారు.
కార్యక్రమాల పరంగా మనం పన్నెండు వందల కుటుంబాల నుంచి పన్నెండు వేల కుటుంబాలకు, పన్నెండు లక్షల కుటుంబాలకు, పన్నెండు కోట్ల కుటుంబాలకు చేరే విధంగా సఖీ ముందుకు పోతుంది. సఖీ అనేది ఒక మహాప్రస్థానం. సఖీ అనేది ఒక మహా పెద్ద కుటుంబం. ఇంత పెద్ద కుటుంబంలో మీరు సభ్యులైనందుకు గర్వించే విధంగా ఉండండి అని తెలియజేస్తున్నా. మొన్నే సోదరిమణి చింతల సుజాత గారు మరణించారు. మనం అందరం కూడా సఖీలో ఉండబట్టి ఆ కుటుంబాన్ని పరామర్శించాం, మనకు చేతనైనంత సహాయం చేశాం. కానీ దేశం మొత్తం సఖీలో ఎంతమంది మహిళలు ఉంటే అందరూ కూడా ఆమెకు ఘన నివాళులర్పించారు. ఇది మన సఖీలో ఉండబట్టి ఆ చింతల సుజాత గారు అన్ని జిల్లాలకు, అన్ని రాష్ట్రాలకు తెలిసారంటే because of మన సఖీ. అంటే సఖీ అనేది ఆమె వెళ్ళిపోయినప్పటికీ కూడా, ఆమె ఎవరికి తెలియనప్పటికీ కూడా అందరికీ తెలియజేసింది మన సఖి. అది మన సఖి యొక్క గొప్పతనం. మనం పది మందికి సేవ చేయడమే భగవంతుడితో సమానం. మనం ఎప్పుడు కూడా పేదవాడికి సహాయం చేయడమే గొప్పతనం. ప్రతి మనిషిలో దేవుడు ఉంటాడు. ప్రతి మనిషిలో దేవుడు అనేవాడు కనిపిస్తాడు. అది చూడండి, మనిషిలో కనిపించే భగవంతుణ్ణి ప్రార్థించండి. మనం ఎప్పుడు కూడా నీతిగా నిజాయితీగా ముందుకు పోతే మనల్ని ఆపే శక్తి ఏది ఉండదు. భవిష్యత్తులో సఖీ జాతీయ మహిళా మండలి అనేది అంతర్జాతీయ కొలమానాలకు, జాతీయ కొలమానాలకు మేధావులు, అదేవిధంగా సంఘ ప్రముఖులు అందరూ హర్షించే విధంగా సఖీ జాతీయ మహిళా మండలి ముందుకు పోతుందని తెలియజేస్తూ ఉన్నాం.
అవి తీసి అవి తీసేసి కొంచెం వెనక తిరగండి. అవి కూడా తీసేయండి.
ఆగుతాం రెండు నిమిషాలు.
ఇటువైపు తిరగండి.
స్పెషల్లీ మండలి పన్నెండు వందల కుటుంబాలకు సేవ చేసిన సందర్భంలో ఈరోజు సఖీ జాతీయ మహిళా మండలి పన్నెండు వందల కుటుంబాలకు చేయూతనిచ్చిన సందర్భంగా ఈ పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక సంస్థ తన నిజాయితీని నిరూపించుకోవడానికి, ఒక సంస్థ తను చేసే సేవా కార్యక్రమాలను ప్రజల ముందు ఉంచడానికి ఇది ఒక మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మరి సఖీ జాతీయ మహిళా మండలి ఏ కార్యక్రమం చేసినా ప్రజల ముందు ఉంచుతుంది, ఏ కార్యక్రమం చేసినా సమాజం ముందు ఉంచుతుంది, ఏ కార్యక్రమం చేసినా పది మందికి తెలిసే విధంగా మీడియాను పిలిచి ప్రతి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. మరి సఖీ జాతీయ మహిళా మండలి ఈరోజు అంచెలంచెలుగా అనన్య సామాన్యంగా హైదరాబాద్ నుంచి ఇటు వైజాగ్ వరకు, వైజాగ్ నుంచి హైదరాబాద్ వరకు అంచెలంచెలుగా అన్ని జిల్లాలలో ఏర్పడ్డదంటే దానికి కారణం మా చిత్తశుద్ధి, దానికి కారణం మా నిజాయితీ. అందుకే సఖీ జాతీయ మహిళా మండలిలో ఉన్న ప్రతి సోదరిమణి ఆనందాలతో, సుఖ సంతోషాలతో ఎప్పుడు కూడా ఉండాలి అనేది మేము ఆలోచిస్తాం. ఎందుకంటే మంచి జరిగేటప్పుడు ఆ మంచిని ఆపడం ఎవరి తరం కాదు. మంచిని ఆపాలంటే అంటే ఒక ఉదాహరణ ఉంది, అరచేతిని పెట్టి సూర్యోదయాన్ని ఆపగలమా అని. అదేవిధంగా సఖీని కూడా ఆ విధంగా ఆపే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి కూడా లేదు. సేవ చేసేటప్పుడు ఆ సేవ అనేది పది మందికి మార్గదర్శకంగా ఉండాలి. అదే దృక్పథంతో మేము ముందుకు పోతున్నాం. మమ్మల్ని నమ్మినటువంటి సఖీ జాతీయ మహిళా మండలి సోదరిమణులు అందరూ కూడా ఉజ్వల భవిష్యత్తులో ఉజ్వల భవిష్యత్తును కల్పించి వాళ్ళు భవిష్యత్తులో ఎంతోమందికి ఆదర్శంగా ఉండే విధంగా తీర్చిదిద్దే బాధ్యత సఖీ జాతీయ మహిళా మండలి తీసుకుంటుంది.
ఎందుకంటే ప్రతి మహిళ ఒక వీరవనిత కావాలి, ప్రతి మహిళ ఒక ఝాన్సీ లక్ష్మీబాయి కావాలి, ప్రతి మహిళ ఒక రాణి రుద్రమదేవి కావాలి. వీరత్వంలో, సేవా దృక్పథంలో ప్రతి మహిళ ఒక మదర్ తెరిసా కావాలి. ఇట్లా ప్రతి మహిళ ఒక తనను తాను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి ఒక సాధనంగా ఉపయోగపడేదే సఖీ జాతీయ మహిళా మండలి. సఖీ జాతీయ మహిళా మండలిలో ప్రయాణం చేసే ప్రతి సోదరిమణి కూడా భవిష్యత్తులో, ప్రస్తుతం కానీ భవిష్యత్తులో అంటే భూత వర్త మాన భవిష్యత్తు కాలాల్లో అందరికీ మార్గదర్శకంగా ఉంటారని తెలియజేస్తున్నాం. సఖీ జాతీయ మహిళా మండలి పరంగా మహిళలకు సంబంధించి ఏ కార్యక్రమాలు జరిగినా, అవి పండగలు కానీ పబ్బాలు కానీ ఏది జరిగినా మహిళలను దాంట్లో క్రియాశీలక పాత్ర పోషించే విధంగా చేస్తాం. ఇరవై ఐదవ తారీఖున ఖమ్మం చెరుకూరు తోటలో వనభోజనాలు జరుగుతున్నాయి. వనభోజనాల కార్యక్రమానికి సఖీ జాతీయ మహిళా మండలి సోదరి మనందరూ కూడా కుటుంబ సభ్యులతో తరలి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్తీక మాసంలో వనభోజనాలు అనేవి మనం లాస్ట్ ఇయర్ కూడా పెట్టుకున్నాం. ఈసారి కూడా లాస్ట్ ఇయర్ కంటే ఇంకా బ్రహ్మాండంగా మన వనభోజనాలు ఏర్పాటు చేసుకుంటున్నాం ఈ నెల ఇరవై ఐదవ తారీఖున. అదే సందర్భంలో సఖీ జాతీయ మహిళా మండలి సోదరి మండలందరూ కూడా మరొకసారి కుటుంబ సభ్యులతో కలిసి ఆనంద సంతోషాలను పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే సఖీ అనేది ఒక మహాసముద్రం, సఖీ అనేది ఒక పెద్ద కుటుంబం. ఇంత పెద్ద కుటుంబం అండగా ఉన్నప్పుడు ఎవరికి ఎప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మన గుండె ధైర్యం మనల్ని ముందుకు నడిపిస్తుంది. మన నిజాయితీ రహదారి, మనం పోయే రహదారిలో ముళ్ళులు లేకుండా చేస్తుంది. వెయ్యి మైళ్ళ ప్రయాణం కూడా ఒక అడుగుతోటే ప్రారంభమవుతుంది. సఖీ కూడా ఒక అడుగుతోటే ప్రారంభమై వెయ్యి మైళ్ళు దాటి, లక్ష మైళ్ళు దాటి, కోట్ల మైళ్ళ దూరం ప్రయాణం చేసే దిశగా అడుగులు వేస్తుంది. అంటే నీతిగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నీతిబద్ధంగా నడిచే మా సంస్థను ఆపడం ఎవరి తరం కాదు. ఇది ఒక ప్రపంచవ్యాప్తంగా సఖీ అనేది ఒక అంతర్జాతీయ అంటే.